నాటుసారాను నిర్మూలిద్దాం. కర్నూలు జిల్లా కోసిగి నాటుసారా నిర్మూలనే లక్ష్యంగా నవోదయ కార్యక్రమం ప్రచార రథం ద్వారా ప్రజలకు అవగాహన కల్పిస్తున్న ఎక్సైజ్ సిఐ భార్గవరెడ్డి మరియు సిబ్బంది. నవోదయం 2.0 కార్యక్రమం చేపడుతున్నట్లు excise and prohibition CI Bhargava Reddy చెప్పారు. బుధవారం కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని డి బెళగల్, కోసిగి, పెద్దకడబూరు మండలంలోని మేకడోన, ముచ్చుగిరి, కల్లుకుంట, హెచ్ మొరవణి, హనుమపురం గ్రామాల్లో ప్రచార రథం ద్వారా ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పశ్చిమ ప్రాంతమైనటువంటి ప్రాంతాల్లో చిన్న వయసులోనే యువకులు మృతి చెందుతూ ఉన్నారని, నాటుసారాను సేవించి అనారోగ్యాల బారిన పడుతూ మృతి చెందుతూ ఉన్నారని, కావున నాటుసారాకు దూరంగా ఉండి ప్రాణాలను రక్షించుకోవాలని వారు సూచించారు. గ్రామాల్లో నాటుసారా తయారు చేసినా విక్రయించినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అలాంటి వారు ఉంటే సమాచారం ఇవ్వాలని, వారి పేర్లు గోప్యంగా ఉంచుతామని వారు తెలిపారు.
సారా త్రాగడం వలన ఆరోగ్యం నశిస్తుంది. శరీరంలోని అనేక భాగాలు కొంతకాలానికి పనికి రాకుండా పోతాయి. ఒక్కొక్కసారి మరణం కూడా సంభవించవచ్చు. ఒకవేళ ఇంటి యజమాని ఈ విధంగా నాటుసారా త్రాగి మరణిస్తే ఆ కుటుంబం మొత్తం దిక్కులేనిదవుతుంది. పచ్చని సంసారం శ్మశానం అవుతుంది. ప్రశాంతంగా ఉండాల్సిన కుటుంబం ఎప్పుడూ అశాంతితో తల్లడిల్లిపోతుంది. నిరక్షరాస్యత, పేదరికం పెనవేసుకున్న ప్రాంతాల్లో ఈ నాటుసారా త్రాగడం మరీ ఎక్కువ. దీనివల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. నాటుసారా త్రాగడం వలన
మన కర్నూలు జిల్లా prohibition and excise deputy commissioner Shrimati Sridevi గారి ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా district prohibition and excise officer Shri Sudheer Babu గారి పర్యవేక్షణలో మనకు నాటుసారాకు సంబంధించినటువంటి ఆనవాళ్లు కలిగినటువంటి గ్రామాలను ఏవైతే ఉన్నాయో prohibition and excise department commissioner గారు ఈ యొక్క ప్రచార రథాన్ని గ్రామ గ్రామాన మీరు తీసుకెళ్ళి ఆ ఏవైతే సందేశాలు ఉన్నాయో వాటన్నిటినీ ప్రజలకు వినిపించే ఒక ఏర్పాటు చేయాలి అని చెప్పడంతో ఈరోజు కోసిగి మండలంలోకి ఇది ఎంటర్ అవుతుంది. ఇదే రోజు మనకు ఈరోజు ఒక్కరోజు కేటాయించారు ఈ ప్రచార రథానికి సంబంధించి. మొత్తం 6 గ్రామాలలో పూర్తి చేసుకొని నెక్స్ట్ ఇది ఎమ్మిగనూరుకు వెళ్ళటం జరుగుతుంది. ఈ 6 గ్రామాల్లో కూడా ప్రజలకు ఈ జరిగే సారాయి వల్ల జరిగే అనర్థాలు, ముద్దాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆల్రెడీ అవేర్ చేసినాం కాబట్టి మరొకసారి ఈ ప్రచార రథంని మనము అక్కడ వినియోగించి వాళ్ళందరిలో అవగాహన తెచ్చే విధంగా ప్రయత్నం చేసి పూర్తిగా నాటుసారాను రూపుమాపే దశలో ఈ యొక్క భాగంగా ఈ చర్య చేపట్టడం జరుగుతూ ఉంది.